Hello hi friends, welcome to our channel Deva Properties. ఇప్పుడు మనము ఒక ఓల్డ్ హౌస్ ప్రాపర్టీ సేల్కు తీసుకొచ్చాము. హౌస్ అనేది ఓ చాలా ఓల్డ్ హౌస్ అనమాట. ఒక ట్వంటీ ట్వంటీ ఇయర్స్ పైన హౌజు. కన్స్ట్రక్షన్ కూడా బాగానే ఉంది, ఉండడానికి వస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు రెంటెడ్ రెంటెడ్లో నడుస్తుంది అనమాట. మీరు తీసేసుకోవాలనుకున్నా కూడా తీసేసుకుని న్యూ కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ గురించి కంప్లీట్గా తెలుసుకోవడానికి వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి సౌత్ ఫేసింగ్ ప్రాపర్టీ. ఇది టోటల్గా మూడు వందల అరవై మూడు గజాలు అయితే ఉంది. ఇది ఓల్డ్ హౌస్ ప్రాపర్టీ. హౌస్ అయితే హౌస్ కన్స్ట్రక్షన్ అయితే ఇంక్లూడ్ చేయట్లేదు, ఓన్లీ ఓపెన్ ప్లాట్ ప్రైస్ మాత్రమే ఇంక్లూడ్ చేస్తున్నాము. ఇది వచ్చేసి లొకేషన్ చూసుకుంటే P N T colony, Dilsukhnagar, Hyderabad location, Ranga Reddy district వస్తుంది. ప్లాట్ డైమెన్షన్ చూసుకున్నట్లయితే డైమెన్షన్ కూడా పెట్టాను. యాభై నాలుగు పాయింట్ ఆరు రోడ్ ఫేసింగ్ వస్తుంది. డెప్త్ వచ్చేసి అరవై వస్తుంది. టోటల్గా మూడు వందల అరవై మూడు గజాలు. ఇందులో ఆల్రెడీ హౌస్ కూడా ఉంది. ఫ్రంట్లో అయితే మనకు ఇరవై ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. మనకు ఈస్ట్ సైడ్లో వచ్చేసి శ్రీ వెంకటేశ్వర కనిపిస్తుంది కదా షెడ్, బ్లూ బ్లూ రేకుల షెడ్డు. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది ఈ బిల్డింగ్ ఆనుకొని పక్కన ఈస్ట్ సైడ్లో. సౌత్ నార్త్ సైడు వెస్ట్ సైడ్లో అయితే మనకు అన్ని ఇండ్లు ఉంటాయి. సౌత్ సైడ్ ఆపోజిట్లో మనకు అపార్ట్మెంట్ కూడా ఉంది, అది కూడా పాతదే. ఇక్కడ మనకు మార్కెట్ ప్రైస్ చూసుకున్నట్లయితే మార్కెట్ ప్రైస్ వచ్చేసి దాదాపు కోటి సారీ లక్ష నుంచి లక్ష ఇరవై వేలు లక్ష ముప్పై వేలు గజం ఉంటుంది. కాకపోతే ఆఫర్ ప్రైస్ ఏంటంటే ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఎనభై వేలు చెప్తున్నారు పర్ స్క్వేర్ యార్డు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి, ఓకేనా? ఇది ఛాన్స్ ప్రాపర్టీ. లక్ష రూపాయలు ఉన్నది, లక్ష ఇరవై వేలు గజం ఉన్నది, మీకు ఎనభై వేలకి ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. అలాగే మీ పేమెంట్ మెథడ్ని బట్టి మీ పేమెంట్ ఇంకా స్పాట్ పేమెంట్ అయితే ఇది కూడా స్లైస్లీ నెగోషియబుల్ కూడా అయితే జరుగుతుంది పేమెంట్ని బట్టి. ఎలా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి, ఓకేనా? Thank you thank you for watching this video friends.